భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజ సీతాశర్మ గారు. ఇక ఎంతో మంది అమ్మతో కలవాలని, అమ్మతో మాట్లాడాలని, అమ్మ చెప్పే పరిహారాలను పాటించాలని ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి శనివారం కూడా మీ అందరితో మాట్లాడడానికి మరి పదింటికల్లా అందరికీ తను మంచి మంచి మాటలు చెప్పడానికి కూడా, పరిహారాలు చెప్పడానికి కూడా లైవ్లో సిద్ధంగా ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మతో మాట్లాడాలి అనుకున్న వారు నేరుగా కాల్స్ చేయొచ్చు. లేదు మాకు ఈ ఫోన్ కాల్స్ సమయం సరిపోవట్లేదు, మేము అమ్మని పర్సనల్గా కలవాలి, పరిహారాలు తెలుసుకోవాలి, ఫ్యామిలీ అందరం వెళ్ళి కలవాలి అని అనుకున్న వాళ్ళు మీరు ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకొని అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు కాబట్టి మీరు ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని అమ్మని నేరుగా కలవచ్చు. చాలా మంది దగ్గర కూడా అమ్మ మా దగ్గర డేట్ ఆఫ్ బర్త్ లేదు, మా అమ్మ నాన్న ఎప్పుడు రాసి పెట్టలేదు అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఇంకా నైన్టీన్ ఫార్టీస్ నైన్టీన్ ఫిఫ్టీస్ వాళ్ళే కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. మీరు అస్సలు కూడా బాధపడని అవసరం లేదు. అమ్మని మీరు కలిస్తే చాలు, అమ్మ మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. ఇక నవరాత్రుల్లో భాగంగా ప్రేక్షకులందరికీ కూడా నవరాత్రుల శుభాకాంక్షలతో కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ మీకు కూడా నవరాత్రుల శుభాకాంక్షలు.
ఓకే, భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఈరోజు లలితా పంచమి శుభాకాంక్షలు.
అవును
లైవ్ యాక్చువల్లీ లైవ్ రావటం కుదరకపోయినా పూజలు ఆఫీసులో ఎక్కువగా ఉంటుంటాయి.
అవును.
సరే, నాది అసలే లలితమ్మ ఉపాసన బలము. అలాగే మరి ఈరోజు లలితా పంచమి నాకు చాలా ఇష్టమైన రోజు, అందుకని చెప్పేసి సమయం కుదుర్చుకొని ఇక్కడికి రావటం జరిగింది. మరొకసారి తెలియజేస్తున్న భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలు.
ధన్యవాదాలమ్మా. ఇక చాలా మంది కూడా ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ముఖ్యంగా అమ్మవారినే అనుకుందాం, చాలా మంది మనసు పెట్టి పూజ చేస్తున్నాము కానీ మేము మేము మనసులో అనుకున్నవి కూడా నెరవేరట్లేదు అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. నిజంగా అది పూజలో లోపమా, లేదంటే ఆ నమ్మకం లేకుండా పూజ చేస్తుంటే అలా అనుకోవచ్చా? అసలు అమ్మవారు కానీ లేదంటే భగవంతుడి దయ కటాక్షం ఉండాలంటే అసలు నిత్య పూజ ఎలా ఉండాలమ్మా?
వాస్తవంగా కొన్ని కర్మఫలం అని అంటారు, అది ఎవరూ తప్పించలేరు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కాస్త చేసేది ముందు ముందు కాపాడుతుంది. కాకపోతే వెనకటలు ఏమనేవాళ్ళంటే ఇప్పుడు చేసింది మరో జన్మలో అనేవాడు, మరో జన్మ దాకా అక్కర్లేదు. ఇప్పుడు చేసినటువంటి పాపపుణ్యాలు ఈ జన్మలోనే అనుభవిస్తున్నారు, ఎక్కువ టైం కూడా తీసుకోవట్లేదు యథార్థంగా. అలా ఏమవుతుందంటే వాడు భయపడక్కర్లే, బాధపడక్కర్లేదు, ఎన్నో చేస్తున్నాము. చాలామంది కూడా నన్ను కూడా క్వశ్చన్ చేయటం జరిగింది, అసలు అన్యాయంగా ఉన్నవాళ్ళు, పాపాలు చేస్తున్నటువంటి వాళ్ళు కళ్ళ ముందు మేము చూస్తున్నాము, వాళ్ళందరూ హైఫై చాలా వైభవంగా ఉంటున్నారు, నేను భగవంతుడినే నమ్ముకున్నాము, మాకు తెలిసైతే ఎలాంటి పాపాలు చేయలేదు, అయినా కానీ మాకు ఎదుగు బొదుగు లేదు అని అంటారు.
అవును.
సహజంగా ఇది పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, క్వశ్చన్ చేస్తుంటారు. కాకపోతే ఎప్పుడు కూడా అనుకో అనుకోకూడదు. అలా అనుభవించారు అంటే అది కర్మఫలం తప్పదు, ఎవరైనా సరే, ఎవరికైనా తప్పదు అది. కానీ ఇప్పుడు చేసేది ముందు ముందు డెఫినెట్గా కాపాడుతుంది, తప్పనిసరిగా కాపాడుతుంది. అది ఈ జన్మది ఈ జన్మలోనే కాపాడుతుంది, ఎప్పటి వరకు కూడా మనం ఎదురు చూడక్కర్లేదు, వెయిట్ చేయక్కర్లేదు. కానీ ఏంటంటే మనకు మనస్సు అనేది ఒకటి ఉంటుంది, మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవాలి ఎవరైనా సరే. సో వాళ్ళ అంతరాత్మకి నేను చేసేది రైట్ కరెక్టు అని అనిపిస్తే వాడు చక్కగా చేయొచ్చు. అంతే తప్పించి నిత్య పూజ విధానము అన్నప్పుడు సహజంగా ఎప్పుడు మనం తెలియజేస్తూనే ఉంటాము. ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే కనుక మనకి ఈ భక్తి టీవీ వచ్చిన దగ్గర నుంచి చక్కగా ఈ అవేర్నెస్ కూడా ఎక్కువైంది.
అందరూ కూడా. అవును.
వాస్తవంగా ప్రజల్లో అవేర్నెస్ అనేది కూడా చాలా ఎక్కువైంది. లేవటం లేవటమే ఈ ఛానల్ పెట్టడము, వినటము, సుప్రభాతం దగ్గర నుంచి అన్నీ కూడా. అలాగే ఏంటంటే ఎలా చేయాలనేది సంకల్పము అనేది కూడా అసలు బుక్స్ కూడా ఫాలో అవుతున్నారు చాలామంది కూడా. నిత్య పూజ విధానము అనేది షోడశోపచారాలతో చేయటం అనేది కూడా చక్కగా చాలామంది కూడా ఫాలో అవుతున్నారు. ఆ విధంగా చేస్తుంటే కొంతకాలం చేయగా చేయగా అలవాటు అవుతుంది, ఎవరికైనా తప్పనిసరిగా అలవాటు అవుతూ ఉంటుంది.
అవును.
అది చేసి ఆ తర్వాత వాడు ఏ రోజు ఏవి చదవాలి ఏవి చేయాలనేది కూడా చేస్తూ ఉంటారు. నైవేద్యం విషయానికి వచ్చేసరికి హరీబరీ కొంతమంది ఆఫీస్కి పరిగెత్తుతుంటారు, అయినా సరే చక్కగా పూజ చేసుకుని వెళతారు. ఏ పండు లేదంటే ఇంత బెల్లం ముక్కను లేదా పాలు నైవేద్యం పెట్టడము అలా అన్నా సరే చేసి వెళుతుంటారు.
అవును.
ఇది యథార్థంగా నిత్య పూజకి ఎలాంటి ఆక్షేపణ లేదు. ఇలాంటి స్పెసిఫిక్ డేస్ వస్తాయి, ఇప్పుడు నవరాత్రులు, అలాగే వినాయక చవితి కావచ్చు, దీపావళి లక్ష్మీ పూజ కావచ్చు, ఇలాంటి వాటికి మాత్రం ప్రత్యేక పూజలు అనేటువంటిది మనం గత వారం కూడా మన వీటి గురించి కూడా మాట్లాడుకోవటం జరిగింది.
అవును.
కొంతమందికి కలశం పెట్టడం అనేది ఉంటుంది, కొంతమందికి ఉండదు.
అవును.
మామూలుగా చిత్రపటానికి పూజ చేయటం అనేది ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు అమ్మవారివి అష్టోత్తర శతనామావళి చదువుకోవటం అనేది ఉంటుంది. నైవేద్యం విషయానికి వచ్చేసరికి ఇలాగే అనేమి కాదు, వాస్తవంగా ఏటైతే కనుక మనకు ఇప్పుడు నవరాత్రులు ఇప్పుడు మాకైతే కార్యాలయంలో తప్పనిసరిగా చేస్తుంటాం. ఈ రోజు ఈ నైవేద్యం, ఈ రోజు ఈ నైవేద్యం అనేవి ఉంటూ ఉంటాయి, అలా చేసి పెడుతూ ఉంటాము. కొబ్బరికాయ అనేది మస్ట్, దాదాపుగా కలశ స్థాపన పెట్టి చేసేవాడు కొబ్బరికాయ కొట్టడం అనేది ప్రతిరోజు కూడా అది కంపల్సరీ చేయాలి, చేస్తుంటారు. అలాగే వాళ్ళ వీలుని బట్టి కూడా నైవేద్యం అనేది చేస్తుంటారు. ఇలాగే చేయాలి అని చెప్పేసి అనేమి కాదు, అది ఎవరు చేస్తారు, ఒక పీఠం అనేది ఉండి ఇప్పుడు మేము కంపల్సరీ ఈరోజు ఇప్పుడు లలితా పంచమి ఈరోజు ఇవే నైవేద్యం పెట్టాలి. నిన్న లక్ష్మీ అమ్మవారికి ఏం తీపి పదార్థము దానితో పాటుగా ఇవి అనేవి ఉంటూ ఉంటాయి. రేపటి రోజున ఏం పెట్టాలి, సరస్వతి పూజ రోజు దధ్యోజనం నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ కూడా మనకి ఉంటుంది ఆర్డర్ ఆఫ్గా. ప్రతి సంవత్సరం చేసే వాళ్ళకైతే అవి అలవాటైపోతాయి, ఈరోజు ప్రత్యేకంగా అవసరం లేదు, అవి మాకు సహజంగా అలవాటు, అలా చేస్తూ ఉంటారు. అలా ఏంటంటే నిత్య పూజ విధానం అనేటువంటిది చేసేవాడు చేస్తారు. ప్రత్యేకంగా ఇలాంటివి నవరాత్రులు కానీ, కొంతమంది త్రిరాత్ర వ్రతం అని చెప్పేసి ఆ మూడు రోజులు మూలా నక్షత్రం నుంచి మూలా నక్షత్రము, దుర్గాష్టమి, మహానవమి ఈ మూడు రోజులు చేస్తారు. అఖండ దీపారాధన పెడతారు, చేసి ఆ మూడు రోజులు నిష్టగా అన్నమాట చేయటం అనేది కూడా జరుగుతుంది. నవరాత్రులు పెట్టలేని వాళ్ళు ఆ మూడు రోజులైనా సరే ప్రత్యేకంగా తప్పనిసరిగా చేస్తుంటారు కొంతమందికి. అది లేదనంటారా
అంటే అది రేపటి నుంచి అమ్మ, అది మూల అంటే సోమవారం నుంచి, సోమ మంగళ బుధ.
ఎల్లుండి మూలా నక్షత్రం అనేది సోమ మంగళ బుధ ఆ మూడు రోజులు త్రిరాత్ర వ్రతం అని చెప్పేసి ఆ మూడు రాత్రులు చేస్తారు.
ఓకే.
మాకు మామూలుగా అయితే నవరాత్రులు, ఈసారి ఒకరోజు ఎక్స్ట్రా వచ్చింది, అది అందరికీ కూడా తెలిసిందే, మనం మాట్లాడుకునేది అది.
అవును.
అలా ఏమవుతుందంటే ఆ మూడు రోజులు చేస్తుంటారు. దాని గురించి మళ్ళీ మన సరస్వతి పూజ గురించి కూడా మళ్ళీ మనం తప్పకుండా ఈ కార్యక్రమంలో తెలియచేయటం అనేది జరుగుతుంది.
ఓకే. అయితే కొంతమందికి శ్రీచక్రము ఉంటది కదమ్మా, అది సహజంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరంపరగా వస్తూ ఉన్న శ్రీచక్రంని అది ఉన్న వాళ్ళు ఎలా పూజన చేసుకోవాలి?
అవును అవును ఆ వస్తుంది వస్తుంది అవును, నిష్టగా ఉండాలి.
నిష్ఠగా ఉండాలి చాలా.
శ్రీచక్రము అనేటువంటిది ఇంట్లో స్థాపించిన వాడు పెట్టినటువంటి వాళ్ళు మాత్రం చాలా నిష్టగా ఉండాలి.
చాలా.
అందుకని చేయలేని వాళ్ళు ఇప్పుడు వాళ్ళ అత్తగారు ఇచ్చారు, అత్తగారు అత్తగారు ఇచ్చారు అలా ఆనవాయితీగా వస్తున్న వాళ్ళు ఇప్పుడు జనరేషన్ చేయగలిగితే చేస్తారు, చేయలేకపోతే ఏదన్నా ఒక గుడిలో చెప్పి వాళ్ళ
అవును అవును. ఓ
It was almost impossible to make Navdha a hundred percent natural shampoo. How do you make it lather without using sulfates? And how do you make it
నైవేద్యాలు ఉంటాయి కాబట్టి అక్కడ అప్పచెప్పి వస్తారు. అంతేగాని ఇంట్లో పెట్టిన తర్వాత ఏమీ చేయకుండా అలా వదిలేయటం మాత్రం చాలా తప్పు.
ఓకే.
అందుకని చెప్పేసి వాళ్ళు చేయగలిగితేనే ఇంట్లో ఉంచుతారు. ఇప్పుడు శ్రీచక్రం అనేసరికి మళ్ళీ మనం కూడా ఒకటి అనౌన్స్మెంట్ ఉంటుంది కదా, ఎప్పుడు తెలియజేస్తాం శ్రీచక్రం అది పూజ చేసేది ఏం కాదు, ఆల్రెడీ పూజ చేసిన వస్తువుని అదొక అదృష్టకరమైన దైవిక వస్తువుగా భావించి బీరువా లాకరులో పెట్టమని తెలియజేస్తాం, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు.
అవును, మీరిచ్చేది కూడా. అవును, మీరిచ్చేది. అవును
అందుకని చెప్పేసి దాని టైటిల్ మాత్రమే శ్రీచక్రం అని చెప్పేసి పెట్టాం తప్ప మన ఒక ఆఫీసులో విజయమార్గం ఆఫీసులో ఇచ్చేటువంటిది అది శ్రీచక్రం అనేది అదృష్టకరమైన దైవిక వస్తువు అన్నమాట.
అవును.
ఏదైనా ఒక్క కోరిక అనేది మనసులో అనుకొని కనుక బీరువా లాకరులో పెడితే అది ఉద్యోగ విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, సొంత ఇల్లు కానీ, బయట ఆగిపోయిన ధనం తిరిగి రావటం విషయం కావచ్చు, అబ్రాడ్ వెళ్ళటం విషయంగా కావచ్చు, ఏదైనా వారి మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరడం కోసం మన ఆఫీస్ నుంచి అందించే వస్తువు పేరు శ్రీచక్రం.
ఓకే, బాగా వివరించారు. ఇక ఎంతో మంది అది పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా మీరు మీరు ఏదైతే ఉపదేశం చేస్తారో దానికోసం సంవత్సరం పొడవునా వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును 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 అవును
ఇదే మూలా నక్షత్రం రోజు సరస్వతి అమ్మవారి అవతారం రోజు కూడా మీరు ఎంతో మందికి ఉపదేశం చేస్తుంటారు.
అవును అవును అవును.
దాని గురించి ఒక్కసారి.
ఎల్లుండి సోమవారం రోజున మూలా నక్షత్రం రోజు సరస్వతి అమ్మవారిది మంత్రము ఉపదేశం చేయటం అనేది ఉంటుంది. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, నాలుక మీద బీజాక్షరం రాస్తారా అమ్మా అని. అలా రాయటం అనేది కుదరదు, అలా రాయటం అనేది లేదు. కేవలం మంత్రం ఉపదేశం చేయటం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా, అది ఇప్పుడు కాదు, గత పదిహేను పదహారు సంవత్సరాలుగా అలవాటు. చాలా మంది కూడా వస్తూ ఉంటారు. కేవలం మంత్రం ఉపదేశం చేయటం, ఆ తర్వాత వాళ్ళకి ప్రసాదంగా ఒక పుస్తకము, పెన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే.
జనరల్గా ఏంటంటే సహస్ర ఫలాల పూజ అనేటువంటిది కూడా చేస్తూ ఉంటాము. ఏదైనా పండు, బత్తాయి పండు, దానిమ్మ పండు, ఏవైనా పండుతోటి ఒక వెయ్యి పళ్ళతోటి పూజ చేయటం అనేది జరుగుతుంది ముందు రోజు.
ఓ
దాన్ని ప్రసాదంగా ఆ పిల్లలకి ఇవ్వటం అనేది కూడా ఉంటుంది. అలా ఇప్పుడు రేపటి రోజున చేస్తాం వెయ్యి పళ్ళతోటి పూజ అనేది.
రేపటితో.
అంటే ఒకరోజు గాజులు, ఒకరోజు పూలు, ఒకరోజు పళ్ళు అలా చేస్తాం.
ఓకే.
ఆ పళ్ళని ప్రసాదంగా పంచుతాం, డిస్ట్రిబ్యూట్ చేయటం అనేది కూడా ఉంటుంది. ఓ పుస్తకము, పెన్ను, ఓ పండు పిల్లలకి పంచటము, ఇలా కూడా చేస్తూ ఉంటాము.
ఓకే.
అయితే ఎల్లుండి మూలా నక్షత్రము, సరస్వతి అమ్మవారిది. ఆ రోజున మనము పూజ చేయటం అనేది జరుగుతుంది. పిల్లలు ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చేటప్పుడు మాత్రం ఎల్లుండి మంత్రోపదేశం కోసం ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండున్నర వరకు ఈ లోపుగా రావచ్చు. పన్నెండు అంటే కరెక్ట్ పన్నెండు గంటలకి అలా వస్తే లేట్ అయిపోతుంది, కానీ పన్నెండు లోపుగా కంప్లీట్ అయిపోవాలి.
అవును.
సో పన్నెండు దాటిన తర్వాత అయితే దయచేసి ఎవరు కూడా రావద్దు, పన్నెండు లోపే రావాలి. ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో అన్నమాట మంత్రాన్ని ఉపదేశం చేయటం అనేది జరుగుతుంది. పిల్లలు ఎవరైనా సరే వచ్చేటప్పుడు వైట్ కలర్ డ్రెస్ వేసుకొని రండి. దుస్తులు ధరించేటువంటి దుస్తులు తెలుపు రంగు అయి ఉండాలి. చాలామందికి కూడా తెలుసు, సుపరిచయమే ఇది. వైట్ కలర్ డ్రెస్ వేసుకొని పిల్లలందరూ రావచ్చు. పెద్దవాళ్ళు తీసుకొస్తుంటారు వాళ్ళ తల్లిదండ్రులు. చక్కగా పిల్లలకి తెలుపు రంగు వస్త్రాలు వేసి చక్కగా తీసుకురండి. మంత్రాన్ని ఉపదేశం చేయటము అనేది జరుగుతుంది. యథార్థంగా అలా మంత్రోపదేశం తీసుకున్నటువంటి వాళ్ళు పద్నాలుగు పదిహేను ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ కలుస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి చెప్తుంటారు, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డామమ్మా మేము అని చెప్పేసి. చాలా సంతోషం అనిపిస్తుంది. హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు. మేము చిన్నప్పటి నుంచి మాకు అలవాటు, మా మదర్ తీసుకొచ్చేవాళ్ళు, అందుకని చెప్పేసి మేము వచ్చామని చెప్పేసి పెద్దవాళ్ళు కూడా వస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి అది అలవాటు, అదొక సెంటిమెంట్. ఊర్ల నుంచి కూడా వైజాగ్, చెన్నై అక్కడి నుంచి కూడా స్పెషల్గా వస్తుంటారు. ఆ రోజున మంత్రోపదేశం తీసుకుంటే మంచిదని చెప్పేసి అలా వీలైనంత వరకు విజయమార్గం ఆఫీసులోనే ఇవ్వటం జరుగుతుంది. తెలుపు రంగు వస్త్రాలు ధరించి రావటం చాలా చాలా మంచిది. మంత్రాన్ని ఉపదేశం చేయటం అనేది జరుగుతుంది. నాలుక మీద బీజాక్షరం రాయటం అనేది కాదు, అది కానే కాదు. అంటే చాలా మంది కూడా అదొక సందేహం, నాలుక మీద రాస్తారా అమ్మా అని. నాలుక మీద రాయటము అనేటువంటిది అయితే ఆ పద్ధతి నా ఆఫీసులో నేనైతే అలా లేదు. కేవలం మంత్రాన్ని ఉపదేశం చేయటం, అదే మంత్రాన్ని బుక్ మీద కూడా రాసిస్తాము. ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపించటం, స్నానం చేసి వచ్చిన వెంటనే చక్కగా ఆ మంత్రాన్ని జపించటం అనేటువంటిది చాలా చాలా మంచిది. చిన్నప్పటి నుంచి కూడా అలా తీసుకున్నవాడు పెద్ద అయిన తర్వాత కూడా అది అలా అలవాటు, అది చేసుకుంటూ ఉంటారు, అది చేయకుండా ఉండలేరు.
అవును.
అది చేసిన తర్వాతనే వాడు కాలేజీకి కావచ్చు, ఆఫీస్కి కావచ్చు వెళుతూ ఉంటారు.
సో ఆ విధంగా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవటం అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది నాన్న. అలాగే మరి సరస్వతి అమ్మవారిది అన్నప్పుడు సహజంగా ఆ రోజున అలంకరణ, ఇది టాపిక్ కూడా మనకు ఆఫీస్లో కూడా అమ్మవారికి తెలుపు రంగుదే వస్త్రం, ఆ చీర అనేటువంటి కట్టడం, కింద బార్డర్ మాత్రం ఎరుపు రంగు కానీ గ్రీన్ కలర్ కానీ అవి వస్తాయి ఉండి ఆ రంగు అన్నమాట ఆ శారీ కట్టడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
ఆ రోజున పెరుగన్నము నైవేద్యం పెడుతుంటాము, దధ్యోజనము అని అంటాము. దధ్యోజనము అని అంటేనే అది ఆ పెరుగు అన్నము, అది వాస్తవంగా నైవేద్యం పెట్టడం అనేది చాలా చాలా మంచిది. మీరు కూడా ఇళ్లల్లో ఎవరైనా సరే నాన్న ఆ రోజు తప్పనిసరిగా కొంచెం పెరుగన్నం నైవేద్యం పెట్టండి. అలాగే దధ్యోజనం అంటే అందులో కొంచెం మనం తాలింపు వేస్తాము. వాస్తవంగా యథార్థంగా పెరుగన్నం నైవేద్యం పెడితే చాలా ఆ రోజు. అలా గనక ఇంట్లో చక్కగా తెలుపు రంగు పూలతోటి అర్చన అనేది చేయటము, సరస్వతి అమ్మవారిని పూజించటము. అలాగే మళ్ళీ మంత్రోపదేశము అన్నప్పుడు ఆ రోజున అపాయింట్మెంట్స్ అనేవి ఏమీ కూడా ఉండవు. చాలామంది కూడా అపాయింట్మెంట్ అడుగుతుంటారు, ఎలాగ వచ్చాం కదా అని, సమయం సరిపోదు. అది ఎలాంటి అపాయింట్మెంట్స్ అనేది మాత్రం ఆ రోజు ఉండవు అసలు మూలా నక్షత్రం రోజు. కావాలంటే దైవిక వస్తువులు కలెక్ట్ చేసుకోవచ్చు, అవి కలెక్ట్ చేసుకోవడం వరకు పర్వాలేదు. అంతే తప్పించి మా ఒక్కడదే మేడం మేము ఊరి నుంచి వచ్చాము అట్లా రిక్వెస్ట్ చేస్తుంటారు. దయచేసి అలా అపాయింట్మెంట్స్ మాత్రం ఆ ఒక్కరోజు ఉండవు. మిగతా రోజులు కూడా ఒక సమయం అనేది కేటాయించడం జరుగుతుంది. ఆ సమయానికి వస్తేనే అపాయింట్మెంట్ అనేది ఉంటుంది. దైవిక వస్తువులు కలెక్ట్ చేసుకోవడానికి రావచ్చు. వైట్ కలర్ డ్రెస్ వేసుకొని పిల్లలందరూ కూడా తెలుపు రంగు వస్త్రాలు ధరించి రావడం చాలా చాలా మంచిది. ఆ రోజు ఎలాంటిది అంటే ఫీజు ఏమన్నా ఉంటుందా సందేహం ఉంటుందేమో, ఫీజు అనేది ఏది కూడా ఉండదు. ఎందుకనంటే అది ముందు తెలియచేస్తారు, వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి అడుగుతుంటారు కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళకైతే అని తెలుసు. అదే ఎలాంటి ఫీజు అనేది ఉండదు నాన్న, కేవలం వచ్చి చక్కగా మంత్రాన్ని ఉపదేశం చేయడం అనేది జరుగుతుంది. తెలుపు రంగు వస్త్రాలు ధరించరండి.
ఓకే, బాగా వివరించారమ్మా. సో అమ్మ చెప్పినట్టుగా మరి మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారి అవతారంలో మరి అమ్మ ఉపదేశం తప్పకుండా తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా మరి అమ్మని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రోజు ఎనిమిదింటి నుండి మీరు పన్నెండింటి లోపు వెళితే కనుక అమ్మ అనుగ్రహం ఇస్తారు. ఇక అమ్మ, పర్యటనలు ఏమైనా ఉన్నాయా అమ్మ ఇప్పుడు?
పర్యటనలు కార్తీక మాసం అంటే నవంబర్ నెలలో విజయవాడ ఒక్కటే ఉంటుంది. అది ఏ రోజు అనేది మాత్రం తర్వాత నేను అనౌన్స్ చేయటం అనేది జరుగుతుంది. ఎప్పుడు అనేది డెఫినెట్గా పర్యటన అనేది అయితే ఓన్లీ విజయవాడ, ఇక ఆ పరిసర ప్రాంతం వాళ్ళు రావచ్చు.
ఓ
అది డేట్ ఎప్పుడు అనేది మాత్రం డెఫినెట్గా తెలియచేస్తానా. అది ఒక ఆదివారం రోజు, ఏదైనా ఒక ఆదివారము ఆ ఒక్కరోజు మాత్రమే విజయవాడలో అందుబాటులో ఉంటాను.
ఓకే, కార్తీక మాసం.
అది కార్తీక మాసం నవంబర్ నెలలో ఏ ఆదివారము అనేది ఏ డేట్ అనేది మాత్రం తర్వాత నేను తెలియచేయటం అనేది జరుగుతుంది.
ఓకే అమ్మ, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము. హలో, హలో
హలో మేడం,
అమ్మా నమస్కారం, మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు దుర్గా మేడం.
దుర్గా గారు గట్టిగా మాట్లాడండి, అమ్మ ఉన్నారు, సందేహం ఏంటో అడగండి.
చెప్పండి నాన్న, సమస్య చెప్తాలి.
నమస్తే అమ్మా.
ఓకే, శుభాశీస్సులు. చెప్పు నాన్న,
మేడం, నమ్ డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. ఇరవై ఏడు.
సమస్య చెప్పు.
అంటే చదువులో వాళ్ళు ఎలా రాణిస్తున్నారు madam?
Okay okay, ఏం చ ఏం చదువుతున్నారమ్మా?
Tenth tenth class madam ఇప్పుడు. Tenth tenth madam.
Tenth standard. Okay okay.
Madam.
మీ పాప బాబా?
బాబు మేడం.
బాబు. Okay okay. విద్య ఏ ఊరు నుంచి అమ్మా నువ్వు కాల్ చేసేది?
కడప మేడం.
కడప. ఓకే.
మేడం.
ఒకసారేమో వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకున్నానా, అప్పుడు నిదానంగా అన్నీ కూడా టోటల్ స్టడీ చేసి తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ చదువులో రాణించాలి అని అంటే ఎప్పుడు కూడా తెలియచేస్తుంటా ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి, అది పోస్టల్ ద్వారా తెప్పించుకోండి నాన్న. అలాగే ప్రతి అమావాస్యకి కూడా శ్యామల దండకము అని చెప్పేసి ఉంటుంది. ఆ శ్యామల దండకము ప్రతి అమావాస్య రోజు తప్పనిసరిగా చదివించడానికి ప్రయత్నం చేయండి బాబుతోటి. అలాగే ప్రతిరోజు కూడా శ్యామల దండకం చదవడం చాలా చాలా మంచిది. అలాగే చదివేటప్పుడు ఈస్ట్ ఫేసింగ్ చేసి కూర్చోమని చదవమని చెప్పండి. తూర్పు ముఖంగా తిరిగి కూర్చొని చదవడం చాలా చాలా మంచిది. గ్రాస్పింగ్ పవర్ అంటారు, అది ఎక్కువగా ఉంటుంది. అందుకని ఎవరైనా సరే తూర్పు ముఖంగా తిరిగి కూర్చొని చదవడం అనేది చాలా మంచిది. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ధరించడం కూడా చాలా చాలా మంచిది. కాబట్టి ఇంతవరకు కనుక కలెక్ట్ చేసుకోకపోతే అది తెప్పించుకోండి నాన్న. రిజిస్టర్డ్ పోస్ట్ చేయటం అనేది జరుగుతుంది.
ఓకే అమ్మా. ఇంకా దైవిక వస్తువుల్లో మనము మొన్నటి కూడా ఒకటి విషయం మాట్లాడుకుంటున్నాం, విజయమార్గం మాల.
ఓకే. అవును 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 Vijayamargam మాల అని చెప్పేసి తెలియచేస్తుంటా. అది ఉద్యోగ విషయం కావచ్చు, అలాగే బిజినెస్ టాపిక్ కానీ, సొంత ఇల్లు కావచ్చు, వీటి వేటికైనా మొదలు నాకు సమస్య ఏది అనేది వాళ్ళు చెబితే, ఎందుకంటే పోస్టల్ సౌకర్యం ద్వారా కూడా పంపాల్సి వస్తుంది. అది వాస్తవంగా యథార్థంగా దానికి ఎన్నో పూజా ప్రాసెస్ అనేది చేయటం జరుగుతుంది. అందువల్ల అది ఒక అదృష్టకరమైన వస్తువుగా భావించి కలెక్ట్ చేసుకుంటారు. అది వేసుకుని వెంటనే చాలా మంది కూడా ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు, ఉద్యోగం వచ్చిందనే విషయం కావచ్చు, వివాహం కుదిరింది అని కానీ, లేదా వాళ్ళ మనసులో సంకల్పం ఏది ఉంటే అది బయట ఆగిపోయిన ధనం తిరిగి రావడం విషయంగా కావచ్చు. సో అది కూడా అమ్మో ఇంతనా అని కూడా కొంతమంది అనుకునేవాళ్ళు. కానీ అది కలెక్ట్ చేసుకున్న తర్వాత యథార్థంగా అంత అద్భుతమైన రిజల్ట్ అనేటువంటిది, అంటే దానికి అంత శక్తి ధారపోయటం వలన కలిసి వస్తాయి. ఏవైనా సరే వాడికి జపాలు చేయించటం విషయం కావచ్చు, కుంకుమార్చన కావచ్చు, అభిషేకాలు కావచ్చు, మన ఆఫీసులో ఎప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. వాటి వలన ఆ దైవిక వస్తువులకి అంత శక్తి అనేటువంటిది చేకూరుతుంది. అయితే అది దాన్ని ఎంత ఏమిటి వివరాలన్నీ కూడా మా వాళ్ళు తెలియచేయటం అనేది జరుగుతుంది.
అయితే నవరాత్రుల సందర్భంగా తెలియజేసేది మాత్రం యథార్థంగా లైవ్ కార్యక్రమంలో తెలియచేయకూడదు. యథార్థంగా ఎంత ఏమిటి ఈ పర్టికులర్స్ ఎప్పుడు కూడా లైవ్లో మనం ఎప్పుడు కూడా చెప్పము, ఆ టాపిక్ అనేది రాదు.
చెప్పలేము. అవును.
కాకపోతే చాలా ఎక్కువగా ఉంటూ ఉండేది అది. ప్రస్తుతం నవరాత్రుల సందర్భంగా అది కూడా నాకు మరి ఎల్లుండి వచ్చేది మూలా నక్షత్రము, విద్యార్థులు చదువులో రాణించాలి, అలాగే చదువుకున్నటువంటి వాళ్ళకి అర్హత తగ్గ ఉద్యోగం పొందాలి. మొదలు అంత చదువులు చదువుతారు, వెంటనే జాబ్ రాకపోతే బీటెక్ అయిపోయి వన్ ఇయర్ అయింది ఇంతవరకు జాబ్ రాలేదు అని ఎవరైనా అంటే మనసు బాధ అనిపిస్తుంది.
అవును.
జనరల్గా అంత కష్టపడి చదివిన తర్వాత ఇంకా జాబ్ రాలేదు అంటే చాలా బాధ అనిపిస్తాయి. సో వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకోవడం చాలా చాలా మంచిది. అయితే కొంచెం తగ్గించడం అనేది వాస్తవంగా విద్య మార్గమాలకు ఉన్న జరిగింది. అది ఎంత ఏమిటి వివరాలు తర్వాత ఫోన్లో తెలియచేయటం అనేది జరుగుతుంది.
ఓకే, కాల్ చేస్తే మీరు చెప్పేస్తారు.
కాల్ చేస్తే తప్పకుండా తెలియచేయటం అనేది జరుగుతుంది నాన్న.
ఓకే అమ్మా, ఇక అందరం ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈరోజు అందరి కోసం ఏం చెప్పబోతున్నారు?
ఓకే ఓకే మంచి మాటల్లో భాగంగా అంటే దైవిక వస్తువులన్నీ కూడా కలిపి కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి కూడా ఇవ్వటం జరుగుతుంది. శక్తి కంకణము, అలాగే శ్రీచక్రము, సర్వసిద్ధిమాల, మత్స్య యంత్రము, ధన ఆకర్షణ శిల, ఇవన్నీ కలిపి కాంబో ప్యాక్ ఆఫర్గా ఇవ్వటం జరుగుతుంది. బయట ఆగిపోయిన ధనం తిరిగి రావటం కానీ, దృష్టిదోష నివారణకి కావచ్చు, బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే అవి మా మానాలి అనుకుంటున్నాం కానీ మేము మానలేకపోతున్నాము అని చెప్పేసి కొద్దిమంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాడి విషయం కావచ్చు, వాళ్ళందరూ కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. దీంతో పాటుగా వారాహి కిట్ అని చెప్పేసి ఇస్తుంటే ఒక కిట్ ఉంటుంది, వారాహి కిట్ అని చెప్పేసి. అది నెగటివ్ అనేది పోవడానికి, గృహంలో నెగటివ్ పోవడానికి, పాజిటివ్ ఎనర్జీ తీసుకోవడం కోసము చక్కగా సపోర్ట్ చేస్తుంది. అదృష్ట ఐశ్వర్య కవచాలని చెప్పేసి తెలియచేస్తూ ఉంటాను. విజయ మార్గం మాల అని చెప్పేసి కూడా తెలియచేస్తూ ఉన్నాను. సో ఇవన్నీ కూడా చక్కగా కలెక్ట్ చేసుకోవచ్చు. వీటితో పాటు ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి కూడా తెలియచేస్తున్నా. ఎడ్యుకేషనల్ లాకెట్ అయితే అసలు యథార్థంగా చాలా అద్భుతమైన ఫలితాలు అనేటువంటివి చాలామంది పొందారు. మ్యాక్సిమం వాళ్ళు స్టూడెంట్స్ విషయం కావచ్చు, మంచి ఉద్యోగం పొందడం కావచ్చు, వ్యాపారంలో అధిక లాభాలు రావడం విషయం కావచ్చు, వ్యాపారస్తులు కూడా మరి బిజినెస్ చేసేది అధిక లాభాలు గడించాలి అని చెప్పేసి సో వాళ్ళ విషయం కావచ్చు.
స్టూడెంట్స్ అందరూ. అవును.
అలాగే ఎటువంటి సందేహం అనేది ఉన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని రావడం చాలా మంచిది. ఎందుకంటే సంస్థల పేరు కావచ్చు, చిన్నపిల్లల పేరు పెట్టడం విషయం కావచ్చు, నేమ్ కరెక్షన్ చేయడం విషయం కావచ్చు, పిల్లలకి నేమ్ కరెక్షన్ అనేది కూడా ఉంటుంది. అది టెన్త్ స్టాండర్డ్ లోపు అయ్యేటైతే చాలా చాలా మంచిది, కరెక్షన్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార సంస్థల పేరు కావచ్చు, వీళ్ళన్నీ అందరూ కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని రావడం చాలా చాలా మంచిది. అలాగే ఎల్లుండి మూలా నక్షత్రం రోజున సరస్వతి అమ్మవారిది మరి ఆ రోజున అలంకరణ అనేది సరస్వతి అమ్మవారిది చేయడం జరుగుతుంది. అలాగే పిల్లలందరికీ కూడా మంత్రాన్ని ఉపదేశం చేయటం అనేది జరుగుతుంది. విజయ మార్గం అని చెప్పేసి మీరు లొకేషన్లో విజయ మార్గం అని పెట్టుకుంటే చాలు, ఆఫీస్ దగ్గరికి రాగలుగుతారు.
స్టూడెంట్స్ ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నది అమ్మగారితో మంత్రోపదేశం తీసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, లేదా పిల్లల తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని చక్కగా ఆఫీస్కి రావచ్చు. పిల్లలకు వైట్ కలర్ డ్రెస్సే వేసి తీసుకురండి నాన్న, చాలా చాలా మంచిది. అలాగే ఆ రోజున మంత్రాన్ని ఉపదేశం చేయడం జరుగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు లోపుగానే రండి, పన్నెండు దాటితే మాత్రం ఎవరు కూడా రావద్దు. అలాగే ఆ ఒక్కరోజు మాత్రం అపాయింట్మెంట్స్ అనేవి లేవు, ఉండవు. మీరు దయచేసి అంత దూరం వచ్చి రిక్వెస్ట్ చేయటం అలా ఎవరు కూడా ఇబ్బంది పడద్దు.
అవును, బాధపడొద్దు. అవును
మరి మాకు మనసు బాధ అనిపిస్తుంది.
అవును,
ఆ ఒక్కరోజు ఉంటుంది. దైవిక వస్తువులు కావాలంటే మీరు కలెక్ట్ చేసుకోవచ్చు నాన్న, దైవిక వస్తువులు చక్కగా కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఎటువంటిది ఎవరైనా సరే నాన్న సందేహం అనేది ఉన్నది అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు. భయపడద్దు, బాధపడద్దు. ఎందుకంటే నాకు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసేవాడు చెప్తుంటారు, వాళ్ళవి వింటుంటే మనసు చాలా చాలా బాధ అనిపిస్తుంది. సో ఎవరైనా సరే నాన్న మళ్ళీ ఆ తర్వాత కూడా వాళ్ళు చెప్తారు, కాస్త ఫ్రీ అయ్యామమ్మా మేము ఇప్పుడు బాగున్నాము అని చెప్పేసి కలుస్తూ ఉంటారు. అలా ఏంటంటే అందరూ కూడా బాగుంటారు, భయపడాల్సిన అవసరం లేదు.
బాగుండాలి.
ఏ విషయంగా కూడా ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేవి తెలియచేయడం జరుగుతుంది.
ఓకే,
G S I T A C R M A Sita Sharma YouTube channel subscribe చేసుకున్నారంటే ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, ప్రతి సమస్యకి పరిష్కారం అనేది తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆస్ట్రాలజీ పరంగా అంటే ఇక్కడ మనకుండే సమయం తక్కువ కాబట్టి మనం అంత సమయం కేటాయించలేము కాబట్టి ఇక్కడ యూనివర్సల్గా సొల్యూషన్స్ అనేవి మాత్రమే తెలియజేయడం జరుగుతుంది నాన్న.
అవును,
అలాగే ఎవరికైనా సరే లక్ష్మీ అనుగ్రహం ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. ధనం మూలం ఇదం జగత్. సో అలా ధన సంపాదన, ధనం బాగా పుష్కలంగా ఉండాలి అని అంటే మీరు తప్పనిసరిగా చేయవలసింది కనీసం ఏంటంటే ఒక ఐదు శుక్రవారాల పాటైనా సరే పాలు, అందులో కొంచెం నీళ్లు, చక్కెర, నెయ్యి ఇవన్నీ కూడా కొంచెం కలిపేసి రావి చెట్టు మొదటిలో పోసి అక్కడ నమస్కారం చేసుకొని వచ్చేయండి. ఎందుకంటే పెద్ద పెద్దది ఏమీ కాదు. ఇలా మీరు ఒక ఐదు శుక్రవారాల పాటు చేయండి నాన్న, లక్ష్మీ అనుగ్రహము అనేది తప్పనిసరిగా కలుగుతుంది.
చాలా చాలా మంచి పరిహారాలు, మంచి విషయాలు ఈనాటి కార్యక్రమంలో విజయ మార్గం ద్వారా అమ్మ మనందరితో పంచుకున్నారు. అమ్మ మీకు ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి విజయ మార్గం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు.